అన్న నమస్తే అన్న. ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక ప్రజలందరికీ సంక్షేమ పథకాలు ఏమీ అందట్లేదు. సూపర్ సిక్స్ అంటూ డొల్ల మాటలు చెప్పాడు. అధికారంలో రాకముందు మొత్తం మోసపూరిత హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చాక ఏమీ ప్రజలకేమీ అందుబా అందుబాటులోకి రావట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే పథకాలు మొత్తం టైం టు టైం అందించాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
సూపర్ సిక్స్ గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ వైకాపా నాయకులకి ఎవరికీ లేదు. రాష్ట్రంలో చూస్తున్నారు, ఎన్డీఏ కూటమి పాలన వచ్చేసి సంవత్సరంన్నర అయింది. ఎవరెవరికి ఏమి రాలేదు జగన్మోహన్ రెడ్డి నేను సూటిగా ప్రశ్న అడుగు అడుగుతున్నాను. మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు, అది పథకం కాదా? ఉచిత బస్సు అన్నారు, ఇచ్చారు, అది పథకం కాదా? అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అనేసి ఉద్యోగులు చదువుకునే వాళ్ళకి ఫీజులు ఇస్తున్నారు, అది పథకం కాదా? గ్యాస్ బండ ముగ్గురికి ఫ్రీ అన్నాడు చంద్రబాబు గారు, ముగ్గురికి వచ్చినా రాలేదా?
మూడు బండ్లు.
ఇప్పుడు నెక్స్ట్ రేపు ఆటో కార్మికులకి బస్సులు వేసి పెట్టినందుకు ఆటో కార్మికులకి దసరాకి పదిహేను వేల రూపాయలు వేస్తానంటున్నాడు, అది పథకం కాదా? ఏం చూసారా మీరు? నువ్వు నవరత్నాలు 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 అన్నావు, ఎవరికన్నా నవరత్నాలు ఎవరికి వచ్చినాయి, ఏం చేసినాయి? ఈరోజు అసలు ఒక విషయం చెబుతున్నాను నేను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టోటల్ పెన్షన్లు ఉండేది మూడు లక్షల చిల్లర. ఏది గత రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఏంటి, చంద్రబాబు గవర్నమెంట్ ఏంటి? నువ్వు ఎక్కాక అదనంగా రెండున్నర లక్షలు కొత్త పెన్షన్లు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి? గత నలభై సంవత్సరాల నుంచి ఉన్న పెన్షన్లు మొత్తం మూడు లక్షలు అయితే నువ్వు చేసిన ఐదు సంవత్సరాల్లో రెండున్నర పెన్షన్లు ఏ విధంగా వచ్చినాయి అంటే నీ వైకాపా కార్యకర్తలు మీ వాళ్ళు కళ్ళు లేనోడికి ఉన్నోడికి కళ్ళు లేవని, చెవులు బాగున్నోడికి చెవుడోడు అనేసి మీరు దొంగ సర్టిఫికేట్లు ఇప్పించేసేసి, వికలాంగులు లేకపోతే వాడి వికలాంగుల సర్టిఫికేట్లు ఇప్పించేసి ప్రభుత్వ ఆదాయాన్ని నీ మనుషులకి నీ కార్యకర్తలకి అంతమందికి రెండున్నర లక్షల మంది మహా వస్తే ఒక యాభై లక్ష ఒక యాభై వేల మంది వస్తారేమో కొత్త వాళ్ళు. రెండున్నర లక్షల మంది ఏ విధంగా వచ్చారు జగన్మోహన్ రెడ్డి నేను ప్రశ్నిస్తున్నా. నువ్వు చేసిన దరిద్ర పాలన వల్ల ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది. దాన్ని చంద్రబాబు గారు గాలిలో పెడుతున్నారు. ఏ పథకం రాలేదని నువ్వు మాట్లాడుతున్నావు. నీ రాయలసీమకి మొన్న చూసావుగా వాటర్ తీసుకొచ్చారు కుప్పానికి. ఎక్కడ నువ్వు తట్ట మట్టేసావు ఎప్పుడన్నా రోడ్ల మీద? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూడండి చూసుకో, ఆ రోడ్లు ఎలాగున్నాయి. ఇప్పుడు ఒక మాట అన్నామంటే దానికి కరెక్ట్గా మాట్లాడాలి. కరెక్ట్గా నువ్వు చెప్పిన మేము నేను నేను అడిగే మాటకు ఒక మాట చెప్పు. నీ హయాములో ఎన్ని పెన్షన్లు పెరిగినవి, ఈ పెన్షన్లన్నీ ఎలా పెరిగినవి? రెండున్నర లక్షలు కొత్త పెన్షన్లు వచ్చినాయి అంటే నువ్వు ఇప్పించావంటే నీ కార్యకర్తలకి పని లేకుండా ఆఫీసులో ఉద్యోగాలకు ఇచ్చి ఎంతమంది నీ కార్యకర్తలు జీతాలు తీసుకుంటున్నారు? డైరెక్టర్లు చేసావు, వాళ్ళందరూ ఎవరు? నీ కార్యకర్తలు. నువ్వు పెట్టుకున్న వాళ్ళు ఎవరు? నీ కులపోళ్ళు. ఏ శాఖలో చూసినా రెడ్డి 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 రెడ్డి.
నువ్వే దుర్మార్గ పాలన చేసావు కాబట్టి నీకు జనాభా పదకొండు సీట్లు ఇచ్చారు. అయినా సరే నీకు బుద్ధి రావట్లేదంటే దానికి అది నీ విజ్ఞతకు వదిలేస్తున్నావు. పాలన చేయి, మంచోడు అనిపించుకో, అంతేగాని చేసేదాన్ని చెడగొట్టకూడదు. మెడికల్ కాలేజీ కట్టాను, మెడికల్ కాలేజీ కట్టాను అన్నావు. ఎన్ని కట్టావు? ఎక్కడ కట్టావు? శంకుస్థాపన చేసి చూపించు. నేను మెడికల్ కాలేజీ
అంటే గత ప్రభుత్వ హయాంలో నేను పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చాను. ఈ రోజున చంద్రబాబు వచ్చాక ఆ పదిహేడు మెడికల్ కాలేజెస్ మొత్తాన్ని ప్రైవేటీకరణ చేస్తూ మొత్తం నిర్వీర్యం చేశాడు, అభివృద్ధి కూడా చేయలేదు. ఒకవేళ కానీ అవి అభివృద్ధి చెందుంటే రెండు వేలకు పైగా డాక్టరేట్ జాబులు కానీ ఆ సీట్లు కానీ వచ్చేవని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది. నిజంగా వాస్తవ పరిస్థితి ఏంటి సార్ అసలు?
పదిహేడు కాలేజీలు ఎక్కడున్నాయి? ఎంతమంది ఉద్యోగులకి చదువుకుంటున్నారు? నీ దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? ఆ పదిహేడు కాలేజీల పేర్లు చెప్పు. ఏ ఏ ఊర్లో ఉన్నాయో, ఎంతమంది అందులో చదువుకుంటున్నారో, ఎంతమందికి ఇదేనియో చెప్పగలవా? ఊరినే రాయేసి ఇది మెడికల్ కాలేజీ, ఊరినే జనాలకి ఇల్లు ఇచ్చామని చెప్పేసి అడవుల్లో ఇచ్చేసేసి ఎవడన్నా కట్టాడా ఇల్లు? నువ్వు ఇచ్చిన స్థలాల్లో ఎంతమంది ఉన్నారు ఏ చూపించు. చంద్రబాబు గారు హయాంలో కట్టిన టిడ్కో ఇల్లు తప్ప నీ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎక్కడ కట్టించావో సర్రా? నీ కార్యకర్తలను తీసుకుని వస్తాను, మీరు వద్దు, మీ నాయకులను రమ్మను. నువ్వు కట్టిన మెడికల్ కాలేజీలు ఏ ఏ ఊర్లో ఉన్నాయో, నీ దగ్గర ఎంతమంది చదువుకుంటున్నారు, ఎంతమంది విద్యార్థులు డాక్టర్లు అయ్యారో అయిన వాళ్ళని తీసుకొని రా. నేను వస్తే ఆ మెడికల్ కాలేజ్ ఎదురువాడు ఆంధ్రప్రదేశ్లో జనం బాగుపడకూడదండి, పేదవాడు పేదవాడుగానే ఉండాలి. ఒక్కరా జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ ఉన్నతంగా ఉండాలి తప్ప పేదవాడు అనేవాడు ఇది చదువు చదువుకునేవాడిని చదవనిద్దామా? వాళ్ళ కాలేజీకి అయితే వాడు ఇంకోటి వంద మంది డాక్టర్లు తయారవుతారు, వంద కాస్త వెయ్యి అవుతారు, వెయ్యి కాస్త లక్షల్లో అవుతారు. రాష్ట్రం అభివృద్ధి చెందింది. ఒక్క IT పరిశ్రమ తెచ్చావా? తెచ్చాము తెచ్చాము. నువ్వు చేసిందంటే ఇసుక దోసుకున్నావు, గ్రావెల్ దోసుకున్నావు, గ్రానైట్ దోసుకున్నావు, నీ కార్యకర్తలు ఇష్టం వచ్చినట్టు దోసుకున్నారు. నీకు పదకొండు సీ నూట యాభై సీట్లు వచ్చి నిన్ను పదకొండు సీట్లు పరిమితం చేశారంటే దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవచ్చుగా నువ్వు ఎంత బాగా పరిపాలన చేసావు. అదే నువ్వు బాగు చేసుంటే నీ నూట యాభై కాస్త నూట అరవై ఐదు అయ్యాయిగా.
అవును
చంద్రబాబు అనే వ్యక్తి సో డిపాజిట్లు లేకుండా తెలుగుదేశం పార్టీ అనేది కనుమరుగైపోయేది. నువ్వు ఎదవ కాబట్టే నీకు పదకొండు సీట్లు ఇచ్చి నిన్ను ఇది చేసింది.
అవును
ఎప్పటికైనా మారండి అయ్యా, అభివృద్ధి చేయనివ్వండి. అభివృద్ధి చెందితే వచ్చేది ఎవరికి? మన తెలుగోడు, మనం డెవలప్ అవుతాం, మన పిల్లలు డెవలప్ అవుతారు, మన మనవాళ్ళు వాళ్ళు పలానా ఓడు చేశారు అనేసి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టారు.
ఎస్.
ఎప్పటికి ఎందుకు చెప్పుకుంటున్నారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారు ఆయన అనేసి. దాన్ని నువ్వేం చేసావు? ఒక్క హాస్పిటల్ కన్నా
అంటే ఒక పక్కన కూడా రాజశేఖర్ కొడుకు సుపరిపాలన అందించాడు, రాజశేఖర్ కంటే ఇంకెక్కువ సుపరిపాలన అందించాడు, కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి మోసం చేశారని చెప్పి అంటున్నాడు.
అది చూసే కదా మీ నాన్నలాగా చేస్తావని చెప్పేసి నీకు నూట యాభై ఒక్క సీట్ ఇస్తే నువ్వేం చేసావు?
అవును
ఇండియాలో చెత్త పరిపాలన అంటే ఏంటనేది ఆంధ్రప్రదేశ్లో నువ్వు చూపించావు. లిక్కర్లు ఈ విధంగా లిక్కర్ స్కామ్ చేయొచ్చు అనేసి ఇండియాలో ఉన్న స్టేట్లు మొత్తం ముఖ్యమంత్రులు అందరికీ చూపించావు.
అవును.
వాళ్ళు చూసి వాళ్ళ కొడుకులు వాళ్ళ మనవాళ్ళు కూడా నిన్ను నిన్ను చూసి వాళ్ళందరూ ఇది చేశారు. మందు తాగితే లివర్లు కిడ్నీలు చెడిపోవటం ఏంటే? యాభై సంవత్సరాల నుంచి మందు తాగుతున్నారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు కావుతారు. అప్పుడు లేనిది నీ ఐదు సంవత్సరాల్లోనే లిక్కర్లు, లివర్లు, కిడ్నీలు పెరాలసిస్ ఎందుకు వచ్చినాయి? జనాల ఆరోగ్యంతో ఆడుకున్నావు, జనాల మైండ్తో ఆడుకున్నావు, జనాల వాళ్ళ జీవితాలను నాశనం చేసావు. నువ్వు ఇలాంటోడే కాబట్టి జనం కూడా అయ్యో మనం చాలా తప్పు చేసాము, రాముణ్ణి తీసేసుకొని రావణాసురుని చేసుకున్నామని చెప్పి ఆ రోజు ఇదే దాని తోడు. అందుకే చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆంధ్రప్రదేశ్ జనం ఈరోజు మన్యం నువ్వు మీ ఇదంతా వద్దు, మీ వాళ్ళని రమ్మను, చదువు ఈ రోడ్లు చూపిద్దాం. ఈ చంద్రబాబు వేసిన రోడ్లా, ఎన్డీఏ కూటమి వేసిన రోడ్లా, జగన్మోహన్ రెడ్డి వేసిన రోడ్లా, ఒక్క ఫ్లైఓవర్ కట్టి చూపించవా నువ్వు నువ్వు కట్టి ఓపెన్ చేసింది. చంద్రబాబు గారు వచ్చి పునాది వేయటం, పూర్తి చేయటం, ఈ లోపు మీరు వచ్చి ఓపెన్ చేయటం మేము చేసామంటాం.
అవును.
నీ సొంత నిధులతో జగన్మోహన్ రెడ్డి గారు చేపించాడు అని మీరు చెప్పండి, మేము గుండు కొట్టించుకుంటాం.
ఏంటి అంత బహిరంగ సవాల్ చేస్తా ఉన్నారు ఎందుకని అసలు?
ఆయన చేస్తే కదండి, ఎదురువాడిని చేయనివ్వడు, చేస్తేనేమో ఇక మనల్ని ఇచ్చేస్తారు. అది నువ్వు నీదంతా సర్వే రాళ్ళ మీద నీ బొమ్మలు వేసుకోవటము, స్కూల్ పిల్లలు వేసుకున్న బ్యాగుల మీద నీ బొమ్మలు వేసుకోవటము, మంచి చేస్తే జనం గుండెల్లో పెట్టుకుంటారు. బొమ్మ కావాలా ఏంటి?
అవును.
బొమ్మ ఎవడికి కావాలి? నువ్వు మంచోడివి, వాడి గుండెల్లో పెట్టుకుంటారు నిన్ను. ఎవడు ఏమి చెప్పినా సరే పైకి మామూలుగా వెళ్ళిపోయి నీ గుండెలు పెట్టుకొని నీకు ఇది చేస్తారు. నీదంతా పబ్లిసిటీ షో మెడాలు తప్ప ఏమీ ఉండదు దానికి. అందుకే నిన్ను ప్రజలు చీదరించుకొని తిరస్కరించారు.
అంటే అన్న మొన్న రీసెంట్గా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు కూడా నేను ముప్పై సంవత్సరాల దాకా అధికారంలోకి రానివ్వము, ఎన్డీఏ కూటమి ఎలవెన్స్తోనే ఈ ముప్పై సంవత్సరాలు పరిపాలన చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేశారు. నిన్న ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మాటలతో ఏముంది, ఇటు పక్కన ప్రజలు పైన దేవుణ్ణి నన్ను ఆశీ ఆశీర్వదించబోతున్నారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు?
నిజమే, దేవుడికి ఆశీర్వదిస్తాడు ఎవరిని? మంచివాడిని అనేవారు దేవుడు ఎప్పుడు అతని పక్షాన ఉంటాడు. ఆ దేవుడి కన్నా గొప్ప వాళ్ళు ఎవరు? ప్రజలు. ప్రజలు లేకపోతే మనం ఉన్నామా? ప్రజలు ఓట్లు వేస్తేనే మనం పరిపాలన చేస్తాం. అలాంటి ప్రజలు నిన్ను చితకించున్నారంటే దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో. నువ్వు పైకి మటుకు దేవుడు ప్రజలు ఈ మాటలే తప్ప నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో చూపించు. నిజంగా నువ్వు అభివృద్ధి చేస్తుంటే నీకు పదకొండు సీట్లు కాకుండా నీకు నూట యాభై ఒక్క సీట్లు కాకుండా నూట డెబ్బై సీట్లు, లేకపోతే అసలు ఇది తెలుగుదేశం పార్టీని ఇది చేసేవాళ్ళుగా ఏం చేసావు?
అవును.
ఇవన్నీ ఏంటంటే ప్రెస్ ముందు రావాలి, మాట్లాడాలి. నిన్ను ప్రజలు ఇంత ఇంత చండాలంగా ఇచ్చేసినా కూడా అయినా నీకు బుద్ధి రావట్లేదంటే అది దానికి ఎవరేం చేయలేరు. నీతో పాటు వాళ్ళు తయారయ్యారు. అంటే స్కూల్లో మాస్టర్ మంచోడు అనుకో, విద్యార్థి మంచోడు అవుతాడు.
అవును. అవును.
మాస్టరే పెద్ద ఇది అనుకుంటే వాళ్ళు రాకపోతే ఇడిగా నేర్పిస్తాడు.
అవును.
మాస్టర్ గారు ఆహా ఆలు అన్నీ వస్తే వీడికి మొత్తం నేర్పిస్తాడు. అది నీ పరిపాలన.
అంటే సార్ మీరు